మరి చెప్పమ్మా.
ఇప్పుడు కమిషనర్ గారు చదివే అజెండా ఎంతమంది ఆమోదిస్తున్నారు, ఎంతమంది ఆమోది ఆమోదించట్లేదు?
అమ్మా, ఇప్పుడు అధికారం మీకు ఉంది కాబట్టి చెప్పేది, మీకు అధికారం మీరు ఆమోదించుకోండి, మీరు ఆమోదించుకోండి, మేము బయటికి వెళ్ళిపోతాం.
మీకు మీరు కాదు మాకేం పని? మాకేం, మీరు ఆమోదించుకోమ్మా, మేము బయటికి వెళ్ళిపోతాం.
మీరు ఆమోదించుకోండి, మేము బయటికి వెళ్ళిపోతాం.
మీరు ఆమోదించుకోమ్మా, మీకుంది
నే-
అంతేగాని మీరు ఎవరు ఆమోదిస్తారు, ఎవరు ఆమోదించరు అనేది మాత్రం అనబాకు.
పాత్ర ఉంది, ఆమోదించుకోండి. మేము మాకు మేము ఎందుకు ఆమోదిస్తామా?
ఎందుకంటే ఫుల్ మెజార్టీ మీకు ఉంది కాబట్టి ఆమోదించేసుకో, మీరు ఆమోదించేసుకోండి.
మేము ఎందుకు ఆమోదిస్తామమ్మా? మీరు ఆమోదించుకోండి. మమ్మల్ని పిలవాలి, మమ్మల్ని ఎందుకు పిలిచారు?
మా ఒకటే చెప్పేదమ్మా, నువ్వేం చెప్పావు ఇప్పుడు?
ఒక్క నిమిషం నేను మాట్లాడేది కూడా వినండి. ఇప్పుడు వర్కులు నెక్స్ట్ టైం మీకు పెడతాము అనే కదా చెప్తున్నాము.
అదేనమ్మా,
మేము సమానం ఆ రోజు
దాన్ని
నెక్స్ట్ టైం
వచ్చినప్పుడు పెట్టమని చెప్తున్నాం మేడం.
మాట్లాడండి.
కాదమ్మా.
ఇప్పుడు కొంతమందికే పెట్టాము, ఇరవై వార్డులకు పెట్టలేదు.
పెట్టలేదు మేడం, పెట్ట వచ్చింది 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 రాని ఆ రోజు సమానం ఆ రోజు ఇయ్యమ్మా మేడం.
నెక్స్ట్ టైం పెడతామని చెప్తుంటే మీరు మళ్ళీ పదేంటి?
మా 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 చైర్పర్సన్ గారు,
ఈ రోజు బడ్జెట్ ఆపేసి ఆ రోజు ఇవ్వమని చెప్తుంది.
ఇంతవరకు జరగాల్సింది అన్న, నెక్స్ట్ టైం పెడతాం అంటున్నాం కదా.
అప్పుడు ఏంది మేడం, ఇప్పుడు రెండు నెలలకు వస్తే అప్పుడు దాకా
మా
రెండు నెలలు పట్టదు, రెండు నెలలు కాదు, రెండు నెలలు కాదు
ఎందుకు ఉండాలి?
మా మా నన్ను పడిపోమను.
మీ ప్రపోజల్ మొత్తం పెడతాము.
అమ్మా, నువ్వు ఆమోదించుకో, అయితే బయటికి పోతాం, బైకాట్ చేస్తాం.
మేము బయటికి పోతాం, మీరు ఆమోదించుకోమ్మా.
అన్న, బయటికి వెళ్ళమని ఎవరు చెప్పట్లేదు.
నేనైతే ఒకటే చెప్తున్నానమ్మా, అమ్మా ఒకటే చెప్తున్నాం మీకు.
ఇప్పుడు మీరు అక్కడ ఇద్దరు మాట్లాడితే మేము రావడం ఎందుకు మేడం అడిగి
నువ్వేం చెప్పావు ఇప్పుడు? ఇది ఆమోదించడానికి మాకు పవర్ ఉంది అన్నావు కదా, నీకు పవర్ ఉంది కదా, నువ్వు ఆమోదించుకో.
చేసుకోమ్మా, దానికి ఎందుకు మీరు రావడం?
ఏ మేమేం కాదంటున్నా దానికి. మేమైతే బైకాట్ చేస్తున్నాం దీనికి, మేమైతే బైకాట్ చేస్తున్నామమ్మా.
నేను నేను అలా అనలేదు.
ఎందుకంటే ఈ పనులకు మాకు ఇష్టం లేదు, మేము దాన్ని మేము బైకాట్ చేస్తున్నాం. లేదా నీ నిరసన కూర్చోమంటే కూర్చుంటాం. ఏం చేయమంటారు రెండింటిలో చెప్పు. బైకాట్ చేయమంటా కూర్చోమంటావా చెప్పు.
లేదు, వచ్చినప్పుడు అందరూ సమాన భాగాలు ఇస్తారా?
మమ్మల్ని అసలు దేనికనేది కదా.
అందరూ సమాన భాగాలు ఇస్తారా?
ఇప్పుడు అందరికీ అన్ని వార్డుల్లో పెట్టలేదమ్మా.
మేము కూడా
ఆ, నెక్స్ట్ ఒకసారి
రండి.
ఏం మేడం ఇప్పుడు ఏంటంటే అమ్మా
నాలుగో వార్డు కూడా లేదు.
ఇలా
అన్నా, షాపులన్నా ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అన్న. అన్న, ఒక్క నిమిషం నేను చెప్పేది వినన్నా.
కూర్చోండి, కూర్చోండి షావుల్ గారు, కూర్చోండి.
చెప్పు.
చెప్పమ్మా.
ఇప్పుడు అన్నా, చేశాను నేను.
నీకు ఇచ్చాం, నీకే ఇచ్చాం, నీకే ఫిఫ్టీన్త్ ఇదే చైర్పర్సన్ ఉంది, అడుగు.
ఫస్ట్ ఇచ్చా, మీకే ఇచ్చా, మీకే ఇచ్చా మేడం. అడుగు, అడుగు, చైర్పర్సన్ చెప్పింది అడుగు.
ఇదే చైర్పర్సన్ ఉంది, అడుగు. అడుగమ్మా, నువ్వు అడుగు. అదే చైర్పర్సన్ కానీ నువ్వు అడుగు.
మమ్మల్ని కాదు,
ఏ మీ ఇద్దరికినా?
మీకు ఎందుకు మేము ఇచ్చాం లేదా?
మీ ఇద్దరికి ఇచ్చావు. మా మా ఇదో.
ఇచ్చాం లేదా కనుక్కో వైష్ణవి, అడుగు, అడుగు, వైష్ణవి, అడుగు.
అదేనమ్మా, ఇదిగో అదే చైర్పర్సన్ గారు ఉన్నారు, నువ్వు అడుగు, నువ్వు అడుగమ్మా. నీకు ఇద్దరికి ఇచ్చావా లేదా మీ చైర్పర్సన్ గారిని అడుగు.
ఇచ్చాం లేదా కనుక్కో.
మేము ఇచ్చాము.
హలో, ఇప్పుడు వచ్చిన అమౌంట్ని మీరు ఒప్పుకోకపోతే ఒప్పుకోలేదు.
ఒప్పుకున్నావా? ఆ రోజు ఒప్పుకున్నావా? ఎవరు ఒప్పుకున్నారు? మనిషి ఐదు లక్షలు ఇవ్వమని చెప్పావు.
నేను నేను ఇస్తానని చెప్పాను కదా, ఒకటి నుంచి పది దాకా ఇస్తానన్నారు.
ఆ రోజు సమాన భాగాలు చేయమని చెప్పావు. ఆ రోజు కూడా, ఆ రోజు నేను ఒప్పుకోలే, నేను నేను ఒప్పుకోలే, నేను ఒప్పుకున్నానా?
మీరు కంటిన్యూ చేసేయండి, కంటిన్యూ చేయకపోతా నువ్వు కంటిన్యూ చేయి,
ఒప్పుకున్నా అంటే అక్కడ నేను అడుగు, నేను ఆడ ఒప్పుకున్నాను అసలు.
కూర్చోమ్మా, నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు కంటిన్యూ చేయి, నీకు ఇబ్బంది రా, మీరు కంటిన్యూ చేయి.
ఒప్పుకోలే. అదే ఈ రోజు కూడా వచ్చింది సమాన భాగాలు
నెక్స్ట్
చెయ్యి. వచ్చింది అది కాదు మేడం, కనీసం ముగ్గురికి, కనీసం ముగ్గురికి మేడం మాకు
మేము దాని గురించి ఏం మాట్లాడతాం? రా అమ్మా. ఏయ్, రా.
వార్డుకు నెక్స్ట్ టైం పెడతామన్నాము, అది మీ ఇష్టం ఇంకా.
కనీసం ముగ్గురికి ఇవ్వచ్చు కదా. ఆపాయా ఆయన ఏందురా?
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ సాధారణ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అజెండాలో కొన్ని అంశాలు పెట్టారు. ఆ అంశాలు ఏంటంటే, ఒక పార్టీకి సంబంధించి ఒక మొత్తం పది మంది కౌన్సిలర్లకి అన్ని వర్కులు వాళ్ళ వాళ్ళకే పెట్టుకున్నారు. మా ఇక్కడైతే ఒక్క వర్కులు కూడా పెట్టలే. దాని గురించి మేము అడిగిన దానికి మా ఇష్టము, మాకు మెజారిటీ ఉంది, మేము ఆమోదిస్తాము అని చెప్పారు చైర్పర్సన్ గారు. దానికి మేము బైకాట్ చేసి ఈరోజు బయటకు వచ్చేసాము. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? అందరికీ సమానంగా పనులు పెట్టండి అంటే ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ సమానంగా వర్కులు ఎవరికి పెట్టలా. అదేమంటే మా ఇష్టం అంటున్నారు. సరే, ఎన్ని రోజులు సాగతి సాగ వాళ్ళ ఆటలు కొన్ని రోజులే కదా, తర్వాత వీళ్ళు శాశ్వతంగా వీళ్ళు ఉండరు కదా ప్రభుత్వం వీళ్ళదేనో. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి రెండింతలుగా చూపిస్తాం. వాళ్ళకి ఏ విధంగా చూపించాలో మేము దానికి సమాధానం వాళ్ళకి ఏ విధంగా చెప్పాలో మాకు తెలుసు అవన్నీ. దాని గురించి ఎందుకు ఇందాక మా వార్డులో కౌన్సిల్ ఎమ్మెల్యే గారు తిరిగారు, ఏడో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు. ఆ వార్డులు తిరిగినప్పుడు కూడా మాకు ఇంటిమేషన్ లేదు. అదేమని అడిగిన కమిషనర్ అడిగితే సారీ అండి నేను వచ్చి కొత్త నాకు తెలియదండి అంటారు. ఏందండి కమిషనర్ గారు కొత్త ఏంది? ఆయన ఇంకా ఎన్ని దగ్గర ఉద్యోగాలు చేశారు కదా, అక్కడ తెలియదు ఆయనకి స్థానిక కౌన్సిలర్ని పిలవాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారు అంటే కావాలని కక్షపూర్తిగా వాళ్ళు కావాలని చేస్తున్న పనులు ఇవన్నీ మాకు అర్థమవుతుంది. సరే, దాని గురించి మేము మాట్లాడుకున్నాము. ఈరోజు కౌన్సిల్ నుంచి బయటకు వచ్చేసి బైకాట్ చేసి వస్తున్నాం.